ఆ రోజు ప్రభుత్వం వారు మేము ఖచ్చితంగా తొలగించిన విగ్రహాల్ని మేము మరి సరి చేసి మీకు అందిస్తాం.
ఈరోజు కొంతమంది నిన్న సోషల్ మీడియాలో చూసి ఒక పోస్టింగ్ చూశాను. ప్రభాకరరావు గారు మీ నాన్నగారు అయితే సొంత స్థలంలో పెట్టుకోవచ్చు కదా, వాళ్ళు పెట్టలేదు వీళ్ళు పెట్టలేదు అడుగుతున్నావు అని చెప్పి ఒక అతనితో మాట్లాడించాడు. ఒక చాలా చాలా తెలివిగా రాశాడు. ప్రభాకరరావు గారు రఘుపతి గారి తండ్రి మటుకేనా అంటే వాళ్ళు ఎంత దరిద్రపు భావజాలంలో ఉన్నారు, కనీసం రాజకీయ జ్ఞానం కూడా లేకుండా, చరిత్ర తెలుసుకోకుండా, ప్రభాకరరావు గారు ఎవరో కూడా తెలియకుండా మాట్లాడుతున్నారంటే మనం ఆలోచించాలి. ఇవాళ ఒక్కసారి శాసనసభ్యుడు అవడం అంటేనే గొప్ప, రెండోసారి గెలవడం అంటే కొద్దిగా కష్టపడేవాడి అవుతాడు, మూడోసారి కూడా అయ్యాడంటే ఖచ్చితంగా ఒక ప్రత్యేకమైన వ్యక్తిత్వం ఉన్నటువంటి వాడు అయితేనే అవుతాడు. ఇవాళ కులబలంతో జరిగేటువంటి రాజకీయాల్లో మరి జనబలంతో గెలిచేటువంటి వ్యక్తి ప్రభాకరరావు గారు. జనాలందరినీ కూడగట్టుకొని ఒక ప్రజానాయకుడిగా ఆయన అందరి మన్ననలు పొందడం వల్ల మాత్రమే ఆయన 3 సార్లు గెలిచారు. ఇది తెలియనటువంటి వాళ్ళు కూడా ఈ రోజు ఆయన గురించి మాట్లాడుతూ ఉన్నారంటే అది చాలా బాధ కలిగిస్తుంది. ఈరోజు ప్రభాకరరావు గారి విగ్రహం ఎందుకు పెట్టాలి? అప్పుడు పెట్టిన వాళ్ళు ఏ ఉద్దేశంతో పెట్టారు? అసలు విగ్రహాలు ఎందుకు పెడతారు? ఏ విగ్రహమైనా ఎందుకు పెడతారు? ఆ విగ్రహం చూసినప్పుడు ఆ వ్యక్తి గురించి, ఆ వ్యక్తిత్వాన్ని గురించి, వారి లాగా మనం ఉండాలని, మనలో ఒకటిగా పుట్టినటువంటి వ్యక్తి అంత ఎత్తుకు ఎదిగాడంటే మనం కూడా ఆ లైన్లో ప్రయాణం చేయాలి కదా అని కలగాలి. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం పెట్టుకున్నా, రాజశేఖర రెడ్డి గారి విగ్రహం పెట్టుకున్నా, పూలే విగ్రహం పెట్టుకున్నా, పొట్టి శ్రీరాములు గారి విగ్రహం పెట్టుకున్నా, ఎవరి విగ్రహం, ఎన్టీ రామారావు గారి విగ్రహం పెట్టినా, ఎవరి విగ్రహం పెట్టినా వాళ్ళలో ఉన్నటువంటి మంచిని గ్రహించి వాళ్ళని మనం అనుసరించాలి అనేటువంటి దాంతోనే పెడతాం. అలా ఈరోజు కోన ప్రభాకరరావు గారు ఈ బాపట్ల చిన్న పట్టణంలో ఆయన రాజకీయ చరిత్ర ఒకసారి మీకు రెండు మాటల్లో చెప్తాను. 1967లో ఆయన మొదలు పెడితే, 67లో ఆయన ఎమ్మెల్యే కాకముందు 62లో బాపట్ల ఎడ్యుకేషన్ సొసైటీని ప్రారంభోత్సవం చేసి బాపట్లలో చదువుకి పెద్దపీట వేసినటువంటి వ్యక్తి కోన ప్రభాకరరావు గారు. బాపట్ల ఎడ్యుకేషన్ సొసైటీని ఆ రోజు ప్రభాకరరావు గారు ఆయన ఇంట్లో కూర్చొని రాసుకుని నువ్వుండు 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 అంటే ఉన్నదే ఆ సొసైటీ. ఇవాళ చాలా మందికి తెలియదు, ఇది శేషకరావు గారి కాలేజీ, శేషకరావు గారి కాలేజీ అనేటువంటి విధంగా ఈరోజు చాలా మంది మాట్లాడుకుంటారు. నిజానికి అది పుట్టింది మన ఇంట్లో, ప్రభాకరరావు గారి మస్తిష్కంలో. అప్పటిదాకా మగపిల్లలు కూడా cheerala పోయి చదువుకునేటువంటి పరిస్థితి.
ఆడపిల్లలైతే 10వ తరగతి ఆపేసేటువంటి పరిస్థితి. వాళ్ళు బాగా చదువుకోవాలని ఆ ఎడ్యుకేషన్ సొసైటీ ద్వారా ఆ రోజు ఆర్ట్స్ అండ్ సైన్స్ కాలేజ్ పెట్టి అక్కడి నుంచి ఈ నియోజకవర్గంలో అనేకమైనటువంటి హై స్కూల్స్, ప్రైమరీ స్కూల్స్ ఎక్కువ శాతం ప్రభాకర్ గారి సమయంలోనే వచ్చాయి.
మరి వారు కూడా ఈ విషయం స్పందించి జనంలో ఉన్నటువంటి ఒక విశ్వాసాన్ని వాళ్ళు పరిశీలించి వారి విగ్రహాన్ని పెట్టవలసిందిగా కోరుతున్నాం. జోహార్ కోన ప్రభాకరరావు గారు, జోహార్ కోన ప్రభాకరరావు గారు.
తర్వాత ఒక్క నిమిషం కొంచెం గ్యాప్ ఇస్తే వెనక చూడండి, ముందులో కనపడదు, వాళ్ళు ఇబ్బంది పడతారు. సైడ్ తీసుకుని కొంచెం గ్యాప్ ఇవ్వండి. మరి.